ఏడుపాయలకి ఏంటంటే ఒక ప్రత్యేకత ఉంది, అది నేను అబ్జర్వ్ చేసిన. అక్కడ ఎప్పుడైతే నేను అంతకుముందు కూడా గతంలో కూడా దుర్గామాత భక్తుని, నెలకోసారి విజయవాడకు పోతుంటే కంబైన్డ్ స్టేట్ రెండు రాష్ట్రాలు ఒకటి ఉన్నప్పుడు నేను నెలకొకసారి విజయవాడ కనకదుర్గ దర్శనం చేసుకుంటుంటే ఏదైనా మొక్కినప్పుడు డెఫినెట్గా 100% దానికి రిజల్ట్ ఉంటుండే. నేను మా కొడుకులు కూడా ప్రచారానికి స్టార్ట్ చేసినప్పుడు మరి ఇక్కడికి వెళ్ళడం జరిగింది. ఏడుపాయల నుంచే ప్రారంభించాను. ఆ రోజు అక్కడి నుంచే పవర్ స్టార్ట్ అయింది. ఆ పవర్తోనే ఈరోజు నేను మా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పిన, అన్న 100% ఏడుపాయల అమ్మవారు ఆశీర్వాదంతో ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చినాక వెంటనే మీరు రావాలని చెప్పిండు. నేను మొన్న కూడా పోయి రిక్వెస్ట్ చేసిన, 1 ఇయర్ అవుతుంది కాబట్టి మీరు వస్తే 100% మన పథకాలు గితకాలు అంతా పవర్ అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి మన అన్ని పథకాలు ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్ ఉన్నాయో అన్ని కూడా మనం ఇవ్వగలుగుతాము. ఆ పవర్ అమ్మవారు ప్రసాదిస్తుంది అని చెప్పిన వెంటనే ఒప్పుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషమైంది. అదే విధంగా మళ్ళీ చాలా అంటే మెడికల్ కాలేజ్ ఆల్మోస్ట్ 250 కోట్ల నిధులతో ప్రారంభమవుతుంది. ఇవన్నీ కూడా nursing college, medical college, integrated school, మరి అదేవిధంగా ఏడుపాయలకు మనకు డెవలప్మెంట్ మేము ఎన్నికలకు మునుపు కూడా చెప్పిన 100% ఏడుపాయలను ఒక దేశంలోనే, ఎందుకంటే ఇలా కర్ణాటక నుంచి కానీ మహారాష్ట్ర నుంచి కానీ ఎప్పుడు దర్శనానికి వస్తుంటారు, దానికి ఒక గుర్తింపు తెచ్చే విధంగా మా కృషి ఉంటుందన్న. అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా టోటల్ ఇప్పుడు ఆవుల రాజిరెడ్డి గారు కానీ మా దామోదర్ రాజనరసింహ నాకు పొద్దున కలిసినప్పుడు కూడా తప్పకుండా మనం డెవలప్ చేద్దామన్నాడు. నేను అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బీజేపీ వారికి కానీ అన్ని పార్టీలకు వారి సహకారంతో కూడా సెంట్రల్ ఫండ్స్ కూడా తెచ్చి ఏడుపాయలంటేనే మనకు అంటే దేశంలోనే గుర్తింపు తెచ్చే విధంగా మా కృషి ఉంటుంది. మన పార్టీలకు అతీతంగా పనిచేద్దాం. మరి వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చర్చ్ అంటే ఒక ప్రత్యేకత ఉంది మనకు, ఏషియాలోనే నంబర్ 2. నా దృష్టిలో అయితే గోవా కన్నా మనది చాలా పెద్దగా ఉంది చర్చ్. మరి అది గోవా ఫస్ట్ అని ఎందుకంటారో తెలియదు కానీ దానికి ఏదైనా ప్రత్యేకత ఉండొచ్చు, స్థలం కానీ ఆ చర్చ్ కన్స్ట్రక్షన్ కానీ అదొక అసెట్ మనకు. ఇలా దాన్ని రాజకీయం చేయొద్దని చెప్పి అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాన్ని మనం డెవలప్ చేసుకుంటే చర్చును బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఇలా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి వస్తే అక్కడ సరైన వసతులు లేవు, అకామిడేషన్ లేదు, పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోవాలి. అట్లా కాకుండా అక్కడ మంచిగా రేపు ఎవరైనా వస్తే కూడా ఇతర దేశ వాళ్ళు వస్తే కూడా వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చేస్తే టూరిజం డెవలప్ అయితే మన మెదక్ కూడా డెవలప్ అవుతుంది. ఇది అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సహకరించి. ఇలా మనకు లక్కీ ఏంటంటే మెదక్ జిల్లా కిలా ఉంది. ఆ కిలా ఏంది, అక్కడి నుంచి గోల్కొండ వరకు ప్యాసేజ్ ఉంది, అండర్ గ్రౌండ్. అదొకటి మనకు.